1878లో నేను లండన్ యూనివర్సిటీ నుండి డాక్టర్ ఆఫ్ మెడిసిన్ డిగ్రీ తీసుకుని నెట్లీలో ఆర్మీ సర్జన్ల కోర్సు పూర్తి చేశాక 5th Northumberland ఫ్యూసిలియర్స్ రెజిమెంట్ కు అసిస్టెంట్ సర్జన్ గా నియమించబడ్డాను. ఆ టైంలో ఆ రెజిమెంట్ ఇండియాలో ఉంది. నేను దానిలో చేరేసరికి రెండవ ఆఫ్ఘన్ యుద్ధం మొదలైంది. నేను బొంబాయిలో దిగ్గానే మా ఆర్మీ సోల్జర్స్ అప్పటికే శత్రు దేశం లోపలికి వెళ్ళిపోయారని తెలిసింది. అయితే నాలాగే ఉన్న చాలా మంది ఆఫీసర్లతో పాటు నేను కూడా ముందుకు వెళ్లి సేఫ్ గా కాందహార్ చేరుకోగలిగాను. చేరుకున్న వెంటనే నా రెజిమెంట్ ఎక్కడుందో తెలుసుకుని డ్యూటీలో జాయిన్ అయ్యాను. ఈ యుద్ధం నాకు దురదృష్టం, ఆపదలు తప్ప మరేమీ తేలేదు. నన్ను నా బ్రిగేడ్ నుండి తీసేసి బెర్క్షైర్స్ దళానికి అటాచ్ చేశారు. ఆ దళంతో కలిసి భయంకరమైన మైవాండ్ యుద్ధంలో పనిచేశాను. అక్కడ ఒక జజైల్ బుల్లెట్ నా భుజానికి తగిలి ఎముకను ముక్కలు చేసింది. అప్పుడు నా పక్కనే ఉన్న ముర్రే అనే వ్యక్తి నన్ను సురక్షితంగా బ్రిటిష్ స్థావరానికి తీసుకురాకపోతే నేను ఆ గాజీల చేతుల్లో చిక్కుకునేవాణ్ణి. గాయపడిన ఇతర సైనికులతో పాటు నన్ను కూడా పెషావర్లోని ప్రధాన ఆసుపత్రికి తరలించారు. అక్కడ కోలుకుంటుండగా టైఫాయిడ్ జ్వరం వచ్చింది. డాక్టర్స్ నా ప్రాణాల మీద ఆశ వదిలేశారు. కానీ ఏదోకలా నేను కోలుకున్నప్పటికీ చాలా వీక్ గా అయిపోయాను. దాంతో మెడికల్ బోర్డ్ నన్ను వెంటనే ఇంగ్లాండ్కు పంపాలని నిర్ణయించింది. ఒక నెల తర్వాత నా ఆరోగ్యం పూర్తిగా చెడిపోవడంతో దాన్ని మెరుగుపరుచుకోవడానికి గవర్నమెంట్ 9 నెలల సెలవిచ్చింది. నాకు ఇంగ్లాండ్ లో రిలేటివ్స్ గానీ ఫ్రెండ్స్ గానీ ఎవరూ లేరు. రోజుకి 11 shillings and 6 pence ఆదాయంతో స్వేచ్ఛగా ఉన్నాను. అలాంటి పరిస్థితుల్లో నేను లండన్ కి చేరుకున్నాను. అక్కడ కొంతకాలం స్ట్రాండ్ లోని ఒక ప్రైవేట్ హోటల్లో ఉన్నాను. నా దగ్గరున్న డబ్బును ఖర్చు చేస్తూ సరదాగా జీవితాన్ని గడుపుతున్నాను. కానీ నా ఖర్చులకి ఈ బడ్జెట్ సరిపోకపోవడంతో తక్కువ రెంట్ ఉండే ఇంట్లో రూమ్ తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఈ నిర్ణయానికి వచ్చిన అదే రోజు నేను క్రైటీరియన్ బార్ దగ్గర నిలబడి ఉండగా ఎవరో నా భుజాన్ని తట్టారు. వెనక్కి తిరిగి చూస్తే ఒకప్పుడు నా కింద పనిచేసిన స్టూడెంట్ యంగ్ స్టాన్ఫోర్డ్ కనిపించాడు. అప్పటి వరకు లండన్ లో ఏ ఒక్కరూ తెలియని నాకు ఒక్కసారిగా తెలిసిన ముఖం కనిపించగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ హ్యాపీనెస్ లో అతన్ని హోబన్ లో లంచ్ చేద్దామని అడిగాను. స్టాన్ఫోర్డ్ సరే అనడంతో మేమిద్దరం కలిసి హ్యాన్సమ్ లో బయలుదేరాం. ఇంకేంటి వాట్సన్, ఇన్నాళ్ళు ఏమైపోయావు? అయినా నువ్వేంటి ఇలా సన్నగా నల్లగా అయిపోయావని స్టాన్ఫోర్డ్ ఆశ్చర్యంగా అడిగాడు. హోబన్ రీచ్ అయ్యే లోపు నా సాహసాల గురించి అతనికి డీటెయిల్ గా చెప్పాను. నా కష్టాలన్నీ విన్న తర్వాత జాలిగా ఇప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నావు అని అడిగాడు. రూమ్ కోసం వెతుకుతున్నానని చెప్పాను. నిజంగానా? ఈ రోజు ఇదే మాట నాకు హాస్పిటల్లోని కెమికల్ ల్యాబొరేటరీలో పనిచేసే ఒక అతను కూడా చెప్పాడు. అతను కొన్ని మంచి రూమ్స్ చూశాడంట, కానీ ఖర్చు ఎక్కువ అవడంతో రెంట్ షేర్ చేసుకోవడానికి ఎవరూ దొరకలేదని బాధపడుతున్నాడు. అవునా, అతను నిజంగా రెంట్ షేర్ చేసుకోవడానికి ఎవరినన్నా వెతుకుతుంటే నేను అతను కరెక్ట్ పర్సన్ ని. నాకు కూడా ఒంటరిగా ఉండడం కంటే పార్ట్నర్ తో కలిసి ఉండడమే ఇష్టమని చెప్పాను. నీకింకా షెర్లాక్ హోమ్స్ గురించి తెలీదు. రోజు అతనితో కలిసి ఉండడం అంటే బహుశా నీకు నచ్చకపోవచ్చు, ఎందుకంటే అతని ఆలోచనలు కొంచెం వింతగా ఉంటాయి. అలాగే అతనికి సైన్స్ లోని కొన్ని బ్రాంచెస్ మీద ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ. ఇంకా అతని గురించి చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు అతను మంచివాడే అన్నాడు స్టాన్ఫోర్డ్. అతను మెడికల్ స్టూడెంటా అని అడిగాను. కాదు, అతను దేనికోసం ట్రై చేస్తున్నాడో నాకు తెలియదు, కానీ అతనికి అనాటమీ బాగా తెలుసు, ఫస్ట్ క్లాస్ కెమిస్ట్ కూడా. ఇంకా అతని స్టడీస్ చాలా విచిత్రంగా ఉంటాయి. నాకు తెలిసినంత వరకు అతను ఎప్పుడూ మెడికల్ క్లాసెస్ కి వెళ్ళలేదు, కానీ తన ప్రొఫెసర్స్ కూడా ఆశ్చర్యపడేలా నాలెడ్జ్ ని సంపాదించుకున్నాడు. అతను దేనికోసం ట్రై చేస్తున్నాడో నువ్వెప్పుడు అడగలేదా మరి అని అడిగాను. లేదు, అతను ఎవరితోని ఎక్కువగా మాట్లాడు, మాట్లాడాలని అనుకుంటేనే మాట్లాడతాడని చెప్పాడు. నేను అతన్ని మీట్ అవ్వాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు నువ్వు అతని గురించి చెప్పింది విన్నాక నాకు అతనితో రూమ్ షేర్ చేసుకోవడానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో నీ ఫ్రెండ్ ని ఎలా మీట్ అవ్వాలి అని అడిగాను. అతను ఖచ్చితంగా ఆ ల్యాబొరేటరీలోనే ఉంటాడు, నీకు ఇష్టమైతే లంచ్ తర్వాత మనిద్దరం కలిసి వెళ్దామని అన్నాడు. ఖచ్చితంగా వెళ్దామని సమాధానం ఇచ్చాను. లంచ్ చేశాక హోబన్ నుండి బయలుదేరి హాస్పిటల్ వైపు వెళ్తుండగా స్టాన్ఫోర్డ్ హోమ్స్ గురించి మరికొన్ని విషయాలు చెప్పి అతనితో నీకు పడకపోతే నన్ను బ్లేమ్ చెయ్యొద్దని అన్నాడు. అతనితో పడకపోతే విడిపోతాం, దానిలో ఏముంది, నువ్వెందుకు ఇలా అంటున్నావు, వేరే ఏదైనా కారణం ఉందా అని అడిగాను. నాకెందుకో హోమ్స్ కొంచెం కోల్డ్ బ్లడెడ్ పర్సన్ లా కనిపిస్తాడు. ఇలా ఎందుకంటున్నా అంటే ఒకసారి అతను మార్చరీలో శవాలను కర్రతో కొడుతుండగా చూశాను. శవాలను కొట్టడమా అని ఆశ్చర్యంగా అడిగాను. అవును, చనిపోయిన తర్వాత గాయాలు ఎంతవరకు ఏర్పడతాయో తెలుసుకోవడానికి ఇలా చేశాడని స్టాన్ఫోర్డ్ చెప్పాడు. ఇంతలో మేము కెమికల్ ల్యాబొరేటరీకి చేరుకున్నాం. ఆ గదిలో ఒక్క స్టూడెంట్ మాత్రమే ఉన్నాడు. అతను తన పనిలో మునిగిపోయి ఉన్నాడు. మా అడుగుల చప్పుడు విని సంతోషంతో లేచి నిలబడి నేను సాధించానంటూ టెస్ట్ ట్యూబ్ చేత్తో పట్టుకుని అరిచాడు. హిమోగ్లోబిన్ వల్ల మాత్రమే గడ్డ కట్టే ఒక రీఏజెంట్ ను నేను కనిపెట్టానని చెప్పాడు. అప్పుడు Stanford doctor Watson, mister Sherlock Holmes అని ఒకరినొకరికి పరిచయం చేశాడు. ఎలా ఉన్నారని ఆప్యాయంగా పలకరించి నేను ఊహించని బలంతో నా చేతిని గట్టిగా పట్టుకుని మీరు ఆఫ్ఘనిస్తాన్ లో ఉండేవారు కదా అని అడిగాడు. మీకెలా తెలుసు అని నేను ఆశ్చర్యంగా అడిగాను. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం గానీ నేనిప్పుడు కనిపెట్టిన రీఏజెంట్ ఇంపార్టెన్స్ మీకు అర్థమైందా లేదా అని అడిగాడు. ఇంట్రెస్టింగ్ గానే అనిపిస్తుంది కానీ ఇది ప్రాక్టికల్ గా ఎలా ఉపయోగపడుతుందని అడిగాను. ఇప్పటి వరకు మెడికో లీగల్ డిస్కవరీలో ఇదే మోస్ట్ ప్రాక్టికల్ డిస్కవరీ. దీంతో రక్తం మరకల్ని తిరుగులేని విధంగా టెస్ట్ చేయొచ్చని మీకు అనిపించడం లేదా, ఇలా రండి అని నా కోట్ స్లీవ్ ను పట్టుకుని చాలా ఎగ్జైట్మెంట్ తో తాను పనిచేస్తున్న టేబుల్ దగ్గరికి నన్ను తీసుకువెళ్లాడు. కొత్త రక్తాన్ని తీసుకుందామని చెప్పి తన వేలుని ఒక పొడవాటి సూదితో గుచ్చి వచ్చిన బ్లడ్ డ్రాప్ ని పిపెట్ లో తీసుకొని ఆ బ్లడ్ డ్రాప్ ని 1 లీటర్ వాటర్ లో మిక్స్ చేశాడు. మిక్స్ చేశాక అది ప్యూర్ వాటర్ లానే కనిపిస్తుంది. ఎందుకంటే వాటర్ ఏమో లీటర్, బ్లడ్ ఏమో ఒక డ్రాప్. అయినప్పటికీ అది ఖచ్చితంగా వర్క్ అవుతుందంటూ అతను ఆ జార్లోని కొన్ని వైట్ క్రిస్టల్స్ ని వేశాడు. తర్వాత కొన్ని చుక్కలు ట్రాన్స్పరెంట్ ఫ్లూయిడ్ వేశాడు. ఒక్క సెకండ్ లో అదంతా డార్క్ మహోగనీ కలర్ లోకి మారింది. అలాగే ఆ గ్లాస్ జార్ అడుగున బ్రౌనిష్ కలర్ లో ఏదో గడ్డ కట్టింది. హహహ నవ్వుతూ చప్పట్లు కొట్టాడు. దీని గురించి ఏమనుకుంటున్నావని అడిగాడు. ఇది చాలా డెలికేట్ టెస్ట్ లా అనిపిస్తుందని సమాధానం ఇచ్చాను. బ్యూటిఫుల్. పాత గయాకమ్ టెస్ట్ క్లమ్జీగా, ఇనాక్యురేట్ గా ఉండేది. ఇక బ్లడ్ సెల్స్ కోసం చేసే మైక్రోస్కోపిక్ టెస్ట్ కూడా అంతే. ఎందుకంటే రక్తం మరకలు కొన్ని గంటలు పాతవైతే ఈ టెస్ట్ పనికిరాదు. సో నేను ఇప్పుడు కనిపెట్టిన ఈ టెస్ట్ బ్లడ్ కొత్తదైనా పాతదైనా ఒకేలా పనిచేస్తుంది. ఈ టెస్ట్ ముందే కనిపెట్టి ఉంటే ఇప్పుడు భూమి మీద తిరుగుతున్న వందలాది మంది వాళ్ళ నేరాలకు ఎప్పుడో శిక్ష అనుభవించేవారు. నిజమా అని చిన్నగా అన్నాను. క్రైమ్ కేసులన్నీ ఆ ఒక్క పాయింట్ పైనే ఆధారపడతాయి. ఒక క్రైమ్ జరిగిన కొన్ని నెలల తర్వాత కూడా ఒక వ్యక్తిపై అనుమానం ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అతని బట్టలపైన గోధుమ రంగు మరకలు కనిపిస్తే అవి రక్తం మరకలా లేదా బురద మరకలా లేదా తుప్పు మరకలా లేదా వేరే ఏదైనా అని తెలుసుకోవడానికి సరైన టెస్ట్ లేదు. ఇప్పటి నుంచి నో ప్రాబ్లం, ఎందుకంటే ఇప్పుడు మనకు షెర్లాక్ హోమ్స్ టెస్ట్ ఉంది అన్నాడు. కంగ్రాచులేషన్స్ చెప్పాను. లాస్ట్ ఇయర్ ఫ్రాంక్ఫోర్ట్ లో వాన్ బిషప్ కేసు ఒకటి ఉంది. ఈ టెస్ట్ గాని అప్పుడు ఉండుంటే అతను ఖచ్చితంగా ఉరి తీయబడేవాడు. తర్వాత బ్రెడ్ఫోర్డ్ లో మేసన్, మాంట్ ఫెలియర్ లో లేఫేవర్, ఇలా డజన్ల కొద్ది కేసులున్నాయి. నువ్వు నడిచే క్రైమ్ క్యాలెండర్ లా ఉన్నావని స్టాన్ఫోర్డ్ నవ్వుతూ అన్నాడు. దానికి షెర్లాక్ హోమ్స్ కూడా నవ్వుతూ తన వేలుపై గుచ్చుకున్న చోట ఒక చిన్న ప్లాస్టర్ ముక్కను అతికించి, నేను జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నేను ఎక్కువ పాయిజన్స్ తో డీల్ చేస్తానంటూ తన చేతిని చాచాడు. అతని చెయ్యి మొత్తం అలాంటి ప్లాస్టర్ మచ్చలే. అలాగే అతని చెయ్యి రంగు కూడా స్ట్రాంగ్ యాసిడ్స్ వల్ల మారిపోయిందని నేను గమనించాను. మేము నీతో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చామని స్టాన్ఫోర్డ్ అంటూ, నా ఫ్రెండ్ ఇక్కడ రూమ్ తీసుకుందాం అనుకుంటున్నాడు, నువ్వేమో రెంట్ షేర్ చేసుకోవడానికి ఎవరూ దొరకలేదని బాధపడుతున్నావు కదా, అందుకే మీ ఇద్దరిని కలపడం మంచిదని నేను అనుకున్నాను. షెర్లాక్ హోమ్స్ దానికి చాలా సంతోషించి, బేకర్ స్ట్రీట్ లో ఒక సూట్ రూమ్ చూశాను, అది మనిద్దరికీ సరిపోద్ది. ఇంతకీ మీకు పొగాకు వాసన అంటే ఇబ్బంది లేదు కదా, ఎందుకంటే నేను కెమికల్స్ చుట్టూ ఉంచుతానని చెప్పాడు. లేదు, నేను కూడా అప్పుడప్పుడు షిప్ సిగరెట్ తాగుతానని సమాధానం ఇచ్చాను. గుడ్, అప్పుడప్పుడు ఎక్స్పెరిమెంట్స్ కూడా చేస్తాను, దానికి కూడా ప్రాబ్లం లేదు కదా? నో ప్రాబ్లం అన్నాను. ఇంకా నేను అప్పుడప్పుడు డల్ గా ఉంటాను, కొన్ని డేస్ వరకు ఎవరితోని మాట్లాడను కూడా. అలాంటప్పుడు నేను కోపంగా ఉన్నానని మీరు అనుకోకూడదు, నన్ను ఒంటరిగా వదిలేయండి, నా అంతటి నేనే సెట్ అయిపోతాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే రూమ్ షేర్ చేసుకునే ముందు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం చాలా మంచిది. సో ఇప్పుడు మీ గురించి చెప్పండి అని అడిగాడు. నా దగ్గర ఒక కుక్క పిల్ల ఉంది. ఇంకా నా నరాల దెబ్బతినడంతో గొడవలంటే నాకు ఇష్టం లేదు. నేను ఎప్పుడు నిద్ర లెగుస్తానో నాకే తెలియదు. నేను చాలా లేజీ ఫీలోను కూడా. ప్రస్తుతానికి ఇంతే అన్నాను. మరి వైలెన్ వాయిస్తే అని ఆతృతగా అడిగాడు. అది ఎలా వాయిస్తున్నారు అన్న దానిపై ఆధారపడి ఉంటుందని జవాబిచ్చాను. సరే అయితే రేపు మధ్యాహ్నం సరిగ్గా 12 గంటలకు నన్ను ఇక్కడ కలవండి, మనం వెళ్ళి రూమ్స్ చూద్దాం, మీకు కూడా నచ్చితే రూమ్ షేర్ చేసుకుందామని జవాబిచ్చాడు. సరే సరిగ్గా 12 గంటలకు కలుద్దామని షేక్ హ్యాండ్ ఇచ్చి నేను స్టాన్ఫోర్డ్ అక్కడి నుంచి నా హోటల్కి బయలుదేరాము. ఒక విషయం అడుగుదామని నేను హఠాత్తుగా స్టాన్ఫోర్డ్ వైపు తిరిగి నేను ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చానని అతనికి ఎలా తెలిసిందని అడిగాను. దానికి స్టాన్ఫోర్డ్ చిన్నగా నవ్వుతూ, అదే అతని టాలెంట్. చాలా మంది నీకులాగే అతను ఇతరుల విషయాలను ఎలా తెలుసుకుంటాడో తెలుసుకోవాలని అనుకున్నారు అన్నాడు. అది ఏమైనా అంత పెద్ద రహస్యమా అని గట్టిగా నవ్వి, మమ్మల్ని కలిపినందుకు చాలా thanks, అయినా the proper study of mankind is man అని నీకు తెలుసు కదా అన్నాను. అప్పుడు స్టాన్ఫోర్డ్ బాయ్ చెప్తూ, అయితే అతన్ని స్టడీ చెయ్యు, నీకే అర్థమవుతుంది అతను ఎంత కాంప్లికేటెడ్ పర్సను అని. ఇంకో విషయం, అతని గురించి నువ్వు తెలుసుకునే దానికంటే అతను నీ గురించే ఎక్కువ తెలుసుకుంటాడని నేను బెట్ వేస్తాను. నేను కూడా చూద్దాం బాయ్ అంటూ హోమ్స్ గురించి ఆలోచిస్తూ నా హోటల్కి నడుచుకుంటూ వెళ్ళాను.